హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. సో ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. అన్ని గ్రామాలకు రోడ్డు సౌకర్యం పనులు త్వరగతిన పూర్తి అయ్యేలా చూడాలి. సొంత ఇంటి కలను సైతం నెరవేరుస్తాం, రాష్ట్ర మంత్రి సీతక్క. ఖచ్చితంగా సీతక్క గారు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. ఇప్పటికే ఆరు హామీలు అన్నారు, ఇంకా ముసలోళ్ళకి పింఛన్లు పెంచలేదు, కొత్త పింఛన్లు ఇస్తలేరు, రేషన్ కార్డులు లేవు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఎటువాయే, ఉన్నటువంటి రైతు రుణమాఫీ సగం ఇచ్చే సగం ఇవ్వకపాయే. ఖచ్చితంగా జరగాల్సిందే, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాల్సిందే. ప్రతి గ్రామానికి ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో కొన్ని ఊర్లకు బస్సులు లేవు, రోడ్లే గతి లేవు, రోడ్డు లేక బస్సులు పోతలేవు, బస్సులు పోక విద్యార్థులు స్కూళ్ళకు పోతలేరు. సో ఈ కథ అంతా నడుస్తుంది. సో దయచేసి ప్రతి గ్రామాలకు రోడ్డు సౌకర్యం ఉండాలి. బంగారు తెలంగాణ అని చెప్పేసి ఈనాడు అప్పుడు కాకా చెప్పిండు, బాతాకాని కొట్టిండు, ఇప్పుడు ఫామ్ హౌస్కి పరిమితమైండు, బీఆర్ఎస్ పార్టీ గ్యారేజ్లకు పోయింది. సో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రతి గ్రామాలకు రోడ్లు తప్పనిసరిగా వేయాల్సిందే. ముందు యుద్ధ ప్రాతిపదికన ప్రతి గ్రామాలకు రోడ్లు వేయాలి, ప్రతి గ్రామానికి బస్సు పోయే విధంగా చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇచ్చిన హామీలు ఆలస్యం చేస్తే గత ప్రభుత్వం గట్లనే చేసింది, ఈ ప్రభుత్వం కూడా గట్లనే చేసింది అని చెప్పేసి ప్రజలలో ముచ్చట అట్లనే పోతుంటది. సో దయచేసి దాని యుద్ధ ప్రాతిపదికన ప్రతి గ్రామానికి రోడ్లు వేయాలి, బస్సులు వేయాలి, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇవ్వాలి, ఉన్నటువంటి రైతు రుణమాఫీ ప్రతి ఒక్కరికి జరగాలి, రేషన్ కార్డులు ఇవ్వాలి, పింఛన్లు పెంచినారు, పింఛన్లు ముసలోళ్ళకి పింఛన్లు అంతలేవు, వితంతులకు కొత్త వితంతు పింఛన్లు ఎటు అయ్యాయి. సో ఇవన్నీ సస్పెన్స్లోనే ఉన్నాయి, ఇవన్నీ చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఎందుకంటే ప్రజలు అన్ని చూస్తూనే ఉంటారు. సో ఓటు ద్వారా ఏ విధంగా బుద్ధి చెప్పాలో చెప్తారు. సో ఈనాడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో సర్పంచ్లను ఎన్నుకుంటారు. సో ఆ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అయితే మరి ఈనాడు గెలిపించుకునేటటువంటి ప్రసక్తి ఉండదు. సో ఉన్న గుర్తుల మీదే ప్రత్యేక గుర్తుల మీద గెలుస్తారు సర్పంచ్లు, కానీ ఆ వ్యక్తి ఏ పార్టీకి చెందినవాడని చెప్పేసి ప్రజలకి అవగాహన ఉంటుంది. కాబట్టి దయచేసి దాంట్లో మైనస్ కాకుండా చూసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ప్రమాదం అంచున ప్రయాణం. సో ఒకసారి చూసుకోవాలి, రోడ్డు ఈడనే ఉంది, ఈడ కాలువలు తీసినారు. సో దయచేసి ఇక్కడ రేడియం స్టిక్కర్స్ కానీ, సో డెవలప్మెంట్లో భాగంగా కొన్ని అవుతుండొచ్చు కానీ నిర్లక్ష్యం వహించొద్దు, ప్రాణాలు పోయేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అధికారులు చూసుకోవాలి, ఏముంది, ఏం కథ, ఏం వర్క్ నడుస్తుంది, దీనికి ఎట్లా సైన్ బోర్డ్స్ ఎట్లా ఏర్పాటు చేయాలి, ప్రజలకి అవేర్నెస్ ఎట్లా కల్పించాలని చెప్పేసి ఒకసారి ఇక్కడ చూడరు ఎట్లుందో. వరంగల్ నగరాన్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో గ్రేటర్లో చేపట్టిన అభివృద్ధి పనులు ప్రమాదాలకు నిలయాలుగా మారుతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో అని తెలియదు, అయోమయ పరిస్థితి నెలకొంది. నెలల తరబడి పనులు ఆగుతూ సాగడం నగర ప్రజలను ఆందోళనకు గురి చేస్తుంది. వరంగల్ మహానగర పాలక సంస్థ ప్రధాన కార్యాలయానికి కూతవేటు దూరంలోని ఇరవై తొమ్మిదవ డివిజన్ జెమినీ టాకీస్ నుంచి ఆ హంటర్ రోడ్డును కలుపుతున్న బైపాస్ రోడ్డులో నిత్యం డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. ప్రధాన రహదారి పక్కన ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టకుండా నిర్మిస్తున్న మురుగు కాలువ ఆ అటుగా ప్రయాణించే వాహనదారుల గుండెల్లో దడ పుట్టిస్తుంది. సో నైట్ పూట ఆ లైట్ ఫోకస్ ఎదురు వచ్చేటటువంటి హెవీ వెహికల్ లారీ ఫోకస్ పడితే ఈ వాహనదారికి టూ వీలర్ అయినకి రోడ్డు కనిపేది, ఆ గుంత కనిపేది, పోయి గుంతలో పడతారు, ప్రాణ నష్టం జరుగుతుంది. సో ఇవన్నీ తతంగాలు పెట్టుకునే ముందు అన్ని సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేయాలి, వాటికి బ్యానర్స్, రేడియం బ్యానర్స్ ఏర్పాటు చేయాలి, ప్రజలకు అవగాహన తెలపాలి, కాషన్ బోర్డ్స్ కూడా ఏర్పాటు చేయాలి, ప్రజలకు హానికరంగా జరగకుండా డెవలప్మెంట్ కార్యక్రమాలు కొనసాగించాలి. కానీ నా డెవలప్మెంట్ అది పూర్తిగా తీస్తారు, మళ్ళీ అది పూడ్చాలంటే ఇక సంవత్సరాల దాకా ఎదురు చూడాలి పరిస్థితి. త్వరగతిన తొందర తొందరగా పనులు పూర్తి చేస్తే బాగుంటుంది, ప్రజలు ఇబ్బందికరంగా పడకుండా ఉంటుందని చెప్పేసి కోరుతున్నాను. ఆదమర్చి వాహనం నడిపితే కానరాని లోకానికి చేరుకోవడం గ్యారంటీ అన్నట్లుగా ఈ రహదారిపై ప్రయాణం సాగుతుంది. మూడు నెలలుగా ఇక్కడ వేసిన బొంగడి అక్కడే అన్న చందంగా పనులు ముందుకు సాగకపోవడంపై నగర ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో స్థానికులు పలుమార్లు గ్రేటర్ కమిషనర్ మేయర్లకు వినతి పత్రాలు అందజేసిన పట్టించుకునేవారు లే కరువయ్యారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఏదైనా ప్రమాదం జరిగితే గానీ పట్టించుకోరంటూ స్థానికులు బల్దియా పాలకవర్గం అధికారులను నిలదీస్తున్నారు. ఏదైనా జరిగితే నష్టము, నష్టపరిహారం దాంట్లో పడ్డారు, ఏముంది గవర్నమెంట్లోకి వెళ్ళి తీసి తీస్తారు, కానీ ప్రాణాలకు వాల్యూ ఇస్తలేరు అధికారులు. ఉన్నటువంటి ఇక్కడ వర్క్ చేసే అధికారులకు ఫస్ట్ మనము రిక్వెస్ట్ చేసినాం, కానీ ఇంటలేరు వాళ్ళు. సో ఈనాడు ఏదైనా అధికారికి జరిగితే మాత్రం అది వెంటనే పనులు వెంటనే సాగుతూనే ఉంటాయి. ఈనాడు ప్రాణాలకు విలువ ఇయ్యలేనటువంటి అవేత అధికారులు మనం చూస్తూ ఉన్నాం. ఏమైనా సాధారణ ప్రజలకు ఏమైనా జరిగితే మాత్రం పట్టించుకునేటోడు ఏదో వస్తాడు, తూతు మంత్రంగా పరామర్శిస్తారు, పోతారు, మీరు పైసలు ఇస్తారు, కథ అటు ఇది. సో ఖచ్చితంగా అధికారులు కాషన్ బోర్డ్స్ ఏర్పాటు చేసి పనులను కూడా తొందరగా పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఏదైనా జరిగితే కానీ పట్టించుకోరా, నిలిచిన స్మార్ట్ పనులతో ఇబ్బందులు మూడు నెలలుగా అడుగు ముందుకు పడని వైనం. రాత్రి వేళల్లో మరింత ప్రమాదకరం. వరంగల్ బైపాస్ రోడ్డులో ఆగమాగం. ఖచ్చితంగా రాత్రి పూటల్లో ఆ లైట్ ఫోకస్ తోని ఈ రోడ్లు కనిపించాయి, గుంతలు కనిపించాయి, పెద్ద పెద్ద కాలువలు తీసిరు. పడిపోతే ఏంది చూడ, ఎట్లుంది చూడండి ఒకసారి. ఇక్కడ చీకులు బోకులు గుచ్చుకొని స్పీడ్గా వస్తే దీంట్లో పడితే ఏంది పరిస్థితి. ఒకే కుటుంబం ఒక ఒక కుటుంబం ఒక కార్డ్ డిజిటల్ కార్డులపై పైలట్ ప్రాజెక్ట్ సర్వే దేశాయిపేటలో ప్రారంభించిన మంత్రి సురేఖ. సో డిజిటల్ కార్డు ముందుకు తీసుకొస్తున్నారు. అదే మహిళని దానికి పెద్దగా చేస్తూ ఆ కార్డులో ఇంటి యజమానిగా మహిళను చేరుస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్క దానికి అన్ని పది కార్డులు పట్టుకొని పోకుండా ఒక్క కార్డులైనా అన్ని డీటెయిల్స్ జతపరుస్తారంట. సో అది ఏ విధంగా వస్తుందో చూసుకోవాలి. రేషన్ కార్డులు కూడా ఇస్తే దాంట్లో అప్డేట్ అవుతుంది. సో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుల గురించి ఎదురు చూసేటోళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి రేషన్ కార్డులు కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుతాను. షాపింగ్ మాల్ ప్రారంభోత్సవంలో అపశృతి. తొర్రూరు పట్టణ కేంద్రంలో ఘటన. ఒక్కసారిగా కుప్పకూలిన వేదిక. సినీ నటి ప్రియాంక మోహన్ కు తప్పిన ప్రమాదం. పాలకుర్తి కాంగ్రెస్ నేత ఝాన్సీ రెడ్డికి తీవ్ర గాయం. సో ఇదైతే షాపింగ్ మాల్ ప్రారంభోత్సవంలో హీరో హీరోయిన్ రాయని కథం ఒక్కటేసారిగా వందల మంది ఆ స్టేజ్ ఎక్కుతుంటుంది. ఎంత బరువు మోయాలో అంతనే మోస్తుంది. అందరు హీరో హీరోయిన్లు రాగానే కథం, అందరు ఒకటేసారి ఎక్కుతారు, కుప్పకూలుతుంది, దెబ్బలు తాకుతాయి, చచ్చిపోతారు, ప్రాణాపాయ స్థితిలో ఉంటారు. ఎన్నో సంఘటనలు మనం చూసినాం గతంలో. రాజకీయ వేదికలు ఈ విధంగా కుప్ప కుప్ప కూలిపోవడం, సినీ యాక్టర్స్ ఫంక్షన్ల రోజు మరి కుప్ప కూలిపోవడం ఒకటేసారి అందరు ఎక్కుతారు. సో ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, అందరూ ఒకసారి ఎక్కువదు. ఇక పాలకుర్తి కాంగ్రెస్ నేత ఝాన్సీ రెడ్డికి తీవ్ర గాయం. సో గాయం నుంచి కోలుకోవాలని చెప్పేసి కోరుతాను.
అలరించిన చిన్నారుల ఫ్యాషన్ షో, తల్లిదండ్రులతో ఉత్సాహంగా పాల్గొన్న బాలలు. సో ఇది ప్రజలారా మనం చూస్తా ఉన్నాం ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.